నమస్తే అండి, నేను అపర్ణ. Bharatiya samskruthiki స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని ఇరవై ఆరవ పాశురం భావం తెలుసుకుందాం. ఇందులో గోదాదేవి నోముకు అవసరమైన ఉపకరణాల గురించి వివరిస్తోంది. అంతకుముందు ఏమీ అవసరం లేదని ఆమె చెప్పినప్పటికీ ఆమె ఇప్పుడు మంగళాశాసనము చేయడానికి పాంచజన్యమును, అతని శ్రీముఖాన్ని స్పష్టంగా చూడడానికి దీపము, దివ్య పతాకము, పందిరి మొదలైన ఉపకరణాలను కోరుతోంది. తన కృష్ణానుభవ సంపూర్ణతకై ఆండాళ్ వీటిని కోరుతున్నట్లు మన పూర్వాచార్యులు వివరిస్తున్నారు. ఆశ్రిత వ్యామోహం కలవాడా, ఇంద్రనీలమణిని పోలిన కాంతి స్వభావం కలవాడా, అఘటిత ఘటనా సామర్థ్యంచే చిన్న మర్రి ఆకులపై ఆదమరచి నిదురించేవాడా, మేము మార్గశిరమాస వ్రతం చేయాలనుకుంటున్నాము. అందుకే కావలసిన వాటి కోసం నీ వద్దకు వచ్చాము. ఈ స్నాన వ్రతాన్ని మా పూర్వులు శిష్యులు ఆచరించారు. నీవు విన్నచో దానికి కావలసిన పరికరములను తెలియచేస్తాం. ఈ భూమండలం వణుకుతున్నట్లు శబ్దం చేసే పాలవలె తెల్లనైనా నీ పాంచజన్యం అనే శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలమైన చాలా పెద్ద పరమను వాయిద్యం కావలెను. మంగళదీపాలు, ధ్వజం, మేలుకట్లు కావలెను. నీ కృపచూపుము. లోకాలన్నింటినీ నీ చురుబోజ్జలో దాచుకొని ఒక లేత మర్రియాకు మీద పరుండిన నీకు చేతకానిదేమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తియగునట్లు మంగళాశాసనము చేసి వీనిని ప్రసాదించుము అని గోపికలు శ్రీకృష్ణుడిని ఈ ఇరవై ఆరవ పాసురంలో ప్రార్థించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.